Hello everyone, welcome back to our channel. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియో ముందుకు వచ్చేసాను. శిరీష అంటే కిచెన్లో నుంచింది అంటే కిచెన్కి సంబంధించిన వీడియో అని అనుకోవచ్చు మీరు. అవును, మీరు ఊహించింది కరెక్టే. అది కూడా అనుకోవచ్చు. మొన్న ఫ్రైడే నేను పూజ వీడియో ఇంకా షేర్ చేయలేదు కదా, నేను కమింగ్ ఫ్రైడే చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఈ వీడియో నేను సండేనే చేసేసుకున్నాను, అంటే మండే రిలీజ్ చేద్దామని. యాక్చువల్గా మండే అంటే నేను ఈ వీడియో రిలీజ్ చేసే టైంకి 19 తారీఖు, అంటే రేపు 19 తారీఖు కదమ్మా, ఇవాళ సండే కాబట్టి రేపు 19th, 19th మా 19th marriage anniversary అనమాట. సో దాని విశేషాలు నెక్స్ట్ డే చేస్తాను, ఎందుకంటే ఈ సండేనే నేను షూట్ చేసుకుని మండే మీకు అప్లోడ్ చేద్దాం అని అనుకుంటున్నాను కాబట్టి మండేకి సంబంధించింది కాదు ఈ వీడియో. మా 19th పెళ్లి రోజు మండే మీ అందరి విషెస్ తోటి మంచిగా జరుగుతుందని అనుకుంటున్నాను. ఆ రోజు ఏం చేస్తానో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. దాంతోపాటు కిచెన్లో ఉన్నాను కదా, ఈరోజు ఒక మంచి ముగ్గు, దాంతోపాటు ఇంకా చాలా విషయాలు మీతో చెప్పుకోవాలి, ఇంకా కొన్ని విషయాలు కొన్ని ప్రొడక్ట్స్ మీకు షేర్ చేయాలి. ఏదైనా కొనుక్కున్నాను అంటే మీ అందరికీ చూపించాలి, అప్పుడే నాకు హాయిగా ఉంటుంది. అఫ్కోర్స్ మీరు మంచిదో ఏదో ఖచ్చితంగా నాకు 100% ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు, శిరీష గారికి మంచిది కాదు. మన ఇంట్లో వాళ్ళు ఎలా చెప్పుకుంటాం, మా అక్క మేము కానీ మా అక్కలు కజిన్స్ అందరూ ఇది మంచిది కాదు అది కొనుక్కోవి అంటూ ఉంటారు కదా. మీరు కూడా నాకు అలాగే మంచి మంచిగా సజెషన్స్ ఇస్తారు. ఒకవేళ ఇచ్చినా కూడా నేను ఒక్కొక్కసారి పప్పులో కాలేసినట్టు అంటాం కదా, ఆ టైప్లో కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాను, తప్పదు. ఏమేంటి అనేది ఈరోజు మొత్తం వీడియోకి వెళ్ళి చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. మరి లేట్ చేయకుండా ఏమేమి ప్రొడక్ట్స్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఏంటి అనేది అన్నీ చూసేద్దాం వీడియోలోకి వెళ్ళి.
ఉదయాన్నే ఒక సింపుల్గా ఒక చిన్న ముగ్గు పెట్టుకుని అమ్మ వచ్చారనమాట నిన్న సాయంత్రం. అమ్మ పెళ్లి రోజు అది ఉంది, శ్రావణ శుక్రవారం పూజ అది చేసుకోవాలి కదా, తోడుగా ఉంటారులే అని చెప్పని అమ్మని రమ్మని అనమాట. ఒక 4 రోజులు రా అమ్మ, కొంచెం మమ్మల్ని ఆశీర్వదించడానికి దగ్గర. యాక్చువల్గా మనమే వెళ్ళాలి పెద్దవాళ్ళ దగ్గరికి, కానీ ఏంటంటే పిల్లలు కాలేజీలో అది శ్రీకర్కి ఏంటంటే మండే నుంచి కాలేజ్ స్టార్ట్ అవుతుంది, ఇంక మళ్ళీ మాన్పించి ఇవన్నీ అవ్వదులే అని చెప్పని అమ్మ వస్తే ఏంటంటే ప్రశాంతంగా 4-5 రోజులు ఉంటారు హాయిగా శుక్రవారం వరకు అని చెప్పని అమ్మనే పిలిచాను. ఇంకా ఉదయాన్నే చక్కగా అమ్మ చవురు పెట్టి మంచిగా తలస్నానం చేసుకుని ఆశీర్వదించి, ఆ తర్వాత చక్కగా పూజ చేసుకుని మా వారి శ్రీకర్ జంజం మార్చుకుని వాడి కాలేజీకి వెళ్ళి, ఆ తర్వాత ఒక 2 క్లాసెస్ మాత్రం ఉండి వచ్చానన్న, ఎందుకంటే రాఖీ కదా, మా బావగారు వాళ్ళ పిల్లలు కూడా ఇద్దరు వస్తారు కాబట్టి అందరూ కలిసి చక్కగా టైం స్పెండ్ చేసినట్టు రాఖీ కట్టుకోవచ్చు మంచిగా నుంచి అంతా అని చెప్పని భోజనాలు చేయించని వాళ్ళని కూడా పిలిచామన్నమాట. అందుకని ఇంకా రోజంతా హడావుడి హడావుడిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు నేను వీడియో షేర్ చేస్తాను, ఎలా పిల్లలు రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటనేది. 19 వసంతాలు మాకు పూర్తయ్యి 20లోకి అడుగు పెడుతున్నాం. అంటే కంప్లీటెడ్ ఇయర్స్ అయితే 19 అనమాట. అందుకని 19th marriage anniversary 19th date వచ్చింది. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని చెప్పని ఎంతో ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను మీ ఇంట్లో అమ్మాయిలాగా చూసుకుంటూ అక్క అను అమ్మాయి అను కూతురను అలా ఎక్కువగా సంబోధిస్తూ చెప్తూ ఉంటారు. నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇలాగే ఎప్పుడు నేను పెట్టే ఏదో నా చిట్టి బుర్రకు వచ్చే చిన్న చిన్న వీడియోస్ పెట్టినవన్నీ మీరు అందరూ ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తిథుల ప్రకారం కూడా చెప్పాను కదా, రాఖీ పౌర్ణమి అమ్మమ్మ ఎప్పుడు అనేది అనమాట, పౌర్ణమి నాడు చేసుకుంటే మంచిది అని చెప్పని. డేట్స్ పౌర్ణమి రెండు కలిసే ఈరోజు వచ్చాయి. అప్పుడు ఏంటంటే మా పెళ్లి రోజు ఇప్పుడు శ్రావణ శుక్రవారం కూడా కలిసి వచ్చింది వరలక్ష్మి వ్రతం. ఇప్పుడు ఏంటంటే వరలక్ష్మి వ్రతం రాలేదంతే, మిగతా రెండు కామన్గా వచ్చాయి. అదొక హ్యాపీ అనమాట. పిల్లలతోటి సెలబ్రేట్ చేసుకోవచ్చు మంచిగాను అని చెప్పని అనిపించింది. ఈరోజు అమ్మ ఏంటంటే ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టారు గణపతికి. శ్రీకర్ ఎలాగో కాలేజీకి వెళ్తున్నాడు కదా, మా పిన్ని కూడా చెప్పింది అనమాట, మంచిగా వాడు చదువుకోవాలి అని చెప్పని, అంతా బాగుండాలి అని చెప్పని ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి ఇంకా అవే టిఫిన్ కింద చేసి వంటలు అవన్నీ వండుకొని ప్రశాంతంగా భోంచేసి అప్పుడు సాయంత్రం నుంచి సెలబ్రేషన్స్ ఉంటాయి. అవి తప్పకుండా మీకు షేర్ చేస్తాను. ఏ కొంచెం చిన్న హ్యాపీ మూమెంట్ అయినా మీతో షేర్ చేసుకుంటే నాకు కూడా ఇంకా సంతోషంగా అనిపిస్తుంది కదా. మీరందరూ మన ఫ్యామిలీ మెంబర్సే కాబట్టి. అలాగే శ్రావణ శుక్రవారం రెడీ అవుతుంది, వాటికి ఏం చీరలు కొనుక్కున్నాను షేర్ చేద్దాం అనుకుంటూనే ఉన్నాను. ఖచ్చితంగా మీ వీడియోలో శ్రావణ శుక్రవారం సంబంధించిన వీడియోస్ అన్నీ షేర్ చేస్తాను. ముందు పట్టు శారీస్ ఏం తీసుకున్నాను, తర్వాత శ్రావణ శుక్రవారం నేను ఎలా డెకరేట్ చేసుకుంటున్నాను ఏంటనేది. దాంతోపాటు మా పెరట్లో మామిడి చెట్టు ఉంది, మీ అందరికీ తెలుసు, పునాసి చెట్టు. అది ఇప్పుడు కాస్తుంది, అందరివి అయిపోయాక అప్పుడు కాస్తుంది. కానీ కాయ మాత్రం చాలా పుల్లగా ఉంటుంది. ఇయర్ ఇయర్ ఏంటంటే నాకు మాగా నేను పెట్టుకోను, మా చెట్టుకాయే పెట్టుకుంటున్నాను ఈ మధ్యకాలం నుంచిను. ఇదివరకంతా అమ్మ వాళ్ళు ఇచ్చేవారు, కానీ ఎప్పుడైతే ఈ చెట్టుకాయ అంతా ఒక 20-30 కాయ వచ్చినప్పుడు దాన్ని ఏం చేయాలో అంత నాకు తెలియదు కాబట్టి నూనె మాగే కింద పెట్టుకుందాం అని చెప్పని ఉదయాన్నే కోసేస్తే ముక్కలు అప్పుడు ఎండలో పోసుకుని ఒక రోజంతా ఎండితే అప్పుడు నూనె మాగే కింద కలిపేయచ్చు అని. అది కూడా అమ్మ వస్తే ఒక కారణం అనమాట, నేనైతే సరిగ్గా పెట్టలేనేమో అని చెప్పని అమ్మ వస్తే ఏంటంటే చక్కగా పచ్చడి పెడుతుంది, ఏదో ఒక 6 నెలలు వచ్చినా చాలు మాకు అని ఉన్న కాయలు కొంచెం మ్యాక్సిమం సైజ్ వచ్చాక కోసేద్దాం అని అనుకున్నాము. యాక్చువల్గా మా చెట్టుకాయ ఏంటంటే పునాసకాయ మామూలుగా నేను చిన్నదే చూసాను తప్ప పెద్ద కాయ చూడలేదు. మా చెట్టుకాయ ఏంటంటే కొంచెం పెద్ద సైజు, మన చేతికి అబ్బనంత సైజుగా ఉంటుంది. ఇందులో ఇలా కనిపిస్తున్నాయి కానీ పెద్ద సైజు మాత్రం, కానీ చాలా పుల్లగా కూడా ఉంటుంది. ఇలాంటి కాయలు ఒక 10, 20 వచ్చినా చాలు మనకి. ఎక్కువ ఫస్ట్ ఇయర్ అయితే 60-70 కాయ కాసిన తర్వాత తర్వాత నుంచి డౌన్ అవుతూ ఉంది, 10 10 10 చొప్పున తగ్గుతూ ఉంది. ఇప్పుడు 30 కాయకి వచ్చింది ఫైనల్గాను. నేనేమో ఒక 20 కాయకి వస్తే ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, ఇంకా పెరగవు, ఇంకా సైజు పెరగదు అవి. ఇవి మాత్రం పెద్ద సైజు, ఏదో కొబ్బరికాయ అన్నట్టుగా ఉంటుంది, అంత సైజుగా ఉన్నట్టుగా ఉన్నాయి. సరే ఈ ఒక 15 కాయ పెడదాము, ఒక 5 కాయ ఉంచుదాము, ఇంకా మెయిడ్లుగా వాటికి ఇవ్వాలి కదా అందుకని పక్కన పెట్టాను. మన ఇంట్లో కాయలు అని చూసరికి ఒక సంతోషంగా అనిపిస్తుంది ఏదైనా సరేను. పచ్చడి పెట్టేప్పుడు ఎలా ఉంది ఏంటని మళ్ళీ దాని గురించి ఒక చిన్న బిట్ షేర్ చేస్తాను. ఏం చేస్తున్నాను, నూనె మాగే ఎలా పెడతాము ఇన్స్టెంట్గా అని చెప్పాను కదా, అవన్నీ షేర్ చేస్తాను మీకు తప్పకుండాను. ఇప్పుడైతే సరదాగా కిచెన్ ప్రొడక్ట్స్ అవి తీసుకున్నాను అని చెప్పాను కదా, అవి ఏంటో ఒకసారి చూసేద్దాం మనం.
ఫస్ట్ కిచెన్లోకి కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నాను. ఎందుకంటే ప్యాన్స్ అది వాడుతున్నప్పుడు అవి పోయిన తర్వాత ఎక్కువ రోజులు దాన్ని అలాగే వాడుకోవడం. ఇంతకుముందు నాన్ స్టిక్ తీసుకున్నాను. నాన్ స్టిక్ ఏంటంటే కొంచెం మనకి ఒక్కొక్కసారి హాయిగా అనిపిస్తాయి, ఈజీ టు క్లీన్, అంటే వీడియోస్ కూడా బాగున్నట్టు అనిపిస్తాయి. ఈసారి ఏంటంటే నేను నాన్ స్టిక్ తీసుకున్నాను. అంటే ఒకటి అదే ట్రైప్లైన్ స్టెయిన్లెస్ స్టీల్ ఇంతకుముందు చెప్పాను కదా, ఒకటి తీసుకున్నాను కడాయి అని చెప్పని. ఇది హాకిన్స్లో triply stainless steel frying pan అనమాట. ఇది మీకు దగ్గర నేను చూపిస్తాను. ఇది ప్యాన్ వచ్చి ఇలా ఉంది. ఒకటేమో కర్రీ తీసుకున్నాను ఇంతకుముందు, ఇదేమో ప్యాన్ తీసుకున్నాను ఇప్పుడు హాకిన్స్ది. మంచి బేస్ అయితే భలే స్ట్రాంగ్గా ఉంది. అది కర్రీదిను, ఇదేమో ఎందుకంటే స్టీల్ అయితే మంచిది అంటున్నారు. ఐరన్ కడాయిలు కొనుక్కోమన్నారు కానీ నాకు ఎందుకునో ఇంకా దాని మీద అంత అవగాహన సరిగ్గా లేదు. అది ఎంతవరకు ఏమో ఎలాంటిది కొనుక్కోవాలని తెలియక సరే ఇదైతే బెస్ట్ కదా అని చెప్పి ఇది తీసుకున్నాను. Triply without lid 1650, with lid అయితే 2000. నేను వితౌట్ లిడ్ తీసుకున్నాను, దీనికి లిడ్ లేదు. సో నా దగ్గర ఉన్నవి ఏదైనా పెట్టుకుందాను అని చెప్పి తీసుకున్నాను. ఇదొకటి, దానికి సేమ్ ఒక స్క్రబ్బరు, ఒక స్పాచులా. ఇప్పుడైతే ఖచ్చితంగా మీరు నన్ను తిడతారు, శిరీష్ గారు వద్దని చెప్పాను కదా నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా హెల్త్కి మంచిది కదా అని చెప్పని. ఇదేంటంటే ఫ్యూచరా నాన్ స్టిక్ తీసుకున్నాను. ఫ్యూచరా సేమ్ దీనికి కూడా అలాగే స్పాచులా వచ్చింది, ఒక స్క్రబ్బర్ కూడాను. ఇదేంటంటే కడాయి, అంటే నాన్ స్టిక్ అలవాటు అయిపోయి, అలవాటు అయిపోయి కొంచెం కుకింగ్ అది అంటే అందులో ఏదో బాగున్నట్టుగాను అలా అనిపిస్తుంది. కొంచెం పెద్ద సైజే, హెవీగానే ఉంది. అంటే ఇంకా అంటుకోవడం అంటూ ఇంకేం ఉండదు, బట్ తెలుసు హెల్త్కి అని చెప్పని. అందుకనే ఒకటి ఎక్కువగా దీంట్లో వండుతాను, ఎప్పుడైనా వీడియోస్ అది అన్నప్పుడు కొంచెం దీంట్లో చేద్దాము అన్నట్టుగా ఇది తీసుకున్నాను ఒకటి. మరి ఇంకేం చేయలేని పరిస్థితి. ఇది కూడా వచ్చి 2000 చేంజ్ ఉంది. దీనికి లిడ్ అయితే వచ్చింది, మంచి స్టీల్ లిడ్ వచ్చింది. భలే తళతళ మెరిసిపోతుంది, కొత్తది కదా. ఇంకా ఇవి ఈ రెండు అయితే తీసుకున్నాను, కిచెన్కి సంబంధించినవన్నీ ఉంటాయని చెప్పని. దాంతోపాటు ఇది ఒకటి బుక్ చేశాను నేను. అంటే మంచిగా ఇంట్లో ఎలక్ట్రిక్దే డిఫ్యూజర్, మామూలుగా మనకి మంచి ఫ్రాగ్రెన్స్ తోటి క్యాంఫర్ అది వేసుకుంటే, ఇంకో ఆల్రెడీ వేసి రెడీగా పెట్టాను. లైటింగ్ అది వస్తుంది, ఆన్ ఆఫ్ స్విచ్ ఉంది ఇక్కడ. సో ఇల్లంతా మంచిగా అంటే స్ప్రేస్, రూమ్ స్ప్రేస్ అవి కొట్టడం కన్నా ఇదైతే బెస్ట్ అని చెప్పని మా అమ్మాయి చెప్పింది యాక్చువల్గాను. ఎందుకంటే ఇంట్లో అది కొంచెం ఈ వర్షాలు అవి ఇప్పుడు బ్యాడ్ స్మెల్ ఎక్కువగా వస్తుందని చెప్పని నేను రూమ్ స్ప్రేస్ ఆల్రెడీ కొన్నాను. అది కొంటే ఇంకా ఏంటో కొత్తగా అనిపించి అస్సలు బాగాలేదనిపించింది. వద్దురా న్యాచురల్గా ఉంటే బాగుంటుందని చెప్పని ఇది ఒకటి తీసుకున్నాను, ఎలక్ట్రిక్ డిఫ్యూజరు. సో ఇది పెట్టి చూడాలి, ఇంకా పెట్టలేదు, రెడీగా పెట్టాను అనమాట. ఇందులో వేసి పెడదామని చెప్పని పైన ఒకటి కింద ఒకటి పెడదామని అనుకుంటున్నాను. దాంతోపాటు రాఖీ, భాయి అన్న రాఖీ కూడాను. సో 3 రాఖీలు తీసుకున్నాము. మా శ్రావణి వాళ్ళిద్దరు, మా శ్రీకర్కిను మా తోటికోడలు వాళ్ళిద్దరు అబ్బాయిలకి కడదామని చెప్పని 3 రాఖీలు తీసుకున్నాను. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో ఎలా ఉందంటే ఇలా మామూలుగా రాఖీ వచ్చింది భాయినని, దాంతోపాటు ఇలా ఒక చిన్నది ఏదో కవర్లో వచ్చింది అనుకున్నాను. ఏంటని చూస్తే ఇందులో కుంకుమ అక్షింతలు, అంటే రాఖీకి మనం ఏం చేస్తామో అవి కూడా పెట్టేసి వచ్చాయి చిన్న బుక్లెట్ లాగాను. దీంతో పాటు ఇలా బాగుంది అనిపించింది భలే. సేమ్ ముగ్గురికి సేమ్ ఒకటే రాఖీస్. ఓపెన్ చేస్తే ఇలా సింపుల్గా ఉంది, బాగుంది అనిపించింది. ఇంకా స్వీట్స్ అవి తెచ్చుకోవాలన్నమాట. రేపటికైతే రెడీగా ఉంది. సో పిల్లలతోటి రాఖీ, మా పెళ్లి రోజు ఏం జరిగింది ఏంటని అన్నీ కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే శ్రావణ శుక్రవారానికి ఏర్పాట్లు కూడా చేసుకోవాలి. అన్నీ కమింగ్ వీడియోస్లో మంచి మంచిగా మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.